ఇది యావరేజ్ కనిపించింది సినిమా. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించారో అప్పటి నుంచి గెలిచి గెలిచినాక చనిపోయి యాత్ర మొదలుపెట్టి చివరికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యేంత వరకు ప్రమాణ స్వీకారం వరకు చూపించారు సినిమాని. ఓవరాల్గా సినిమా అనేది యావరేజ్గా ఉంది. ysrcp అభిమానులకు మాత్రం ఈరోజు వైఎస్ఆర్ గారు బర్త్డే కాబట్టి గిఫ్ట్ ఇచ్చాడు అనుకోవచ్చు డైరెక్టర్ గారు. ysrcp ఫ్యాన్స్ గిఫ్ట్ అనుకోవచ్చు అండి అంతే సినిమా.
మామూలుగా ఇంకేం నచ్చిందండి సినిమాలో మీకు? యాత్ర
సినిమాలు అనేది గూస్ బంప్స్ ఉండే సీన్స్ రెండు మూడు ఉన్నాయండి. శుభలేఖ సుధాకర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలివేట్ చేసే సీను హైలైట్గా అనిపించింది బాగా. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫ్యాన్స్, అది ఎవరైనా చూసి దాన్ని ఎంజాయ్ చేయొచ్చు మూవీ లవర్స్కి. మొత్తం ఇప్పుడు టూ థౌజండ్ నైన్ నుంచి నైన్టీన్ వరకు జగన్ గారి గురించి చూపించారు కాబట్టి అప్పుడు రూలింగ్ లేదు రూలింగ్ లేదు కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గారు ఎంత అసమర్థ పాలన ఉన్నా కానీ దాని గురించి మాట్లాడే అర్హత లేదు ఇప్పుడు. ఎందుకంటే నైన్టీన్ వరకే చూపించారు. నైన్టీ ఎప్పుడైతే యాత్ర త్రీ త్రీ వస్తుందో అప్పుడు మాట్లాడుకోవచ్చు. కాబట్టి రూలింగ్ గురించి మాట్లాడే మాట్లాడుకోదలుచుకోలేదు నేను.
ఇది ఓన్లీ వైఎస్ఆర్ అభిమానుల కోసం తీసిందేనా లేదంటే సినిమా ఆడియన్స్?
ఓన్లీ ఫ్యాన్స్ అండి, జగన్ ఎలివేట్ చేయడానికి మాత్రమే తీశారు. దీన్ని కౌంటర్ అటాక్గా ఇప్పుడు లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇట్లానే యాత్ర వచ్చింది యాత్ర వచ్చింది టీడీపీ వాళ్ళు కూడా ఏమీ సినిమాలు తీయలేదు. ఇప్పుడు మేల్కొన్నారు, సినిమా ప్రభావం చాలా ఉంటుందని చెప్పి దీన్ని కౌంటర్ అటాక్గా ఇది సంక్రాంతి సీజన్లో ఎలాగైతే మనకి నాలుగైదు సినిమాలు వస్తాయో ఇప్పుడు కూడా ఎన్నికల సీజను, ట్విస్టులతో కూడుకున్న సీజన్ ఇది ఏపీలో. కాబట్టి ఇప్పుడు జగన్ హీరో అయ్యాడు, రేపు ఇంకో వారం అయితే ఇంకో రాజధాని ఫైల్స్ వస్తుంది, అప్పుడు జగన్ విలన్ అవుతాడు. తర్వాత మళ్ళీ ఇంకో వ్యూహాలు వ్యూహాలు వస్తాయి.
ఈ సినిమాలో Chandrababu నాయుడు విలన్ అన్న?
విలన్గానే చూపించారండి. కాకపోతే రామ్ గోపాల్ వర్మ చూపించినంత డెప్త్ చూపించలేదు, కానీ వెనకాల బ్యాక్ ఉండి కుట్రలు పన్నే కుట్రలు పన్నే డెసిషన్ తీసుకున్నట్టుగా చూపించారు. అంటే విలనే కదండి.
కొంతమంది ఎవరిని విమర్శించకుండా సినిమా తీశారని టాక్ చెప్తున్నారు కదా,
అంటే ప్రత్యర్థిగా డైరెక్ట్ ఇప్పుడు విమర్శించకూడదంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు అన్నాడు, నేను మీ నాయకుల్లాగా నేను ఓడించాలనుకుంటాను అవతల ప్రత్యర్థిని, మీ నాయకుల్లాగా నాశనం అవ్వాలనుకోను అనుకోనంటే Chandrababu నాయుడు విలనే కదండి ఇక్కడ. ఎందుకు కాదండి విలన్? విలన్గా ఎక్కడైనా చూ కాకపోతే రామ్ గోపాల్ వర్మ చూపించినంత డెప్త్గా చూపించలేదు కాబట్టి ఇక్కడ Chandrababu నాయుడు విలన్గా చూపించలేదు అనుకుంటున్నారు. ఓవరాల్గా Chandrababu నాయుడు విలన్గానే చూపించారు. పవన్ కళ్యాణ్ టాపిక్ లేదు, అదే తీసి పడేసినట్టుగా తలా తోకాలేని పార్టీ వన్ పాయింట్ ఫైవ్ షేర్తో గెలిచాను అంటున్నారు, ఈ తలా తోకాలేని పార్టీతో పొత్తు పెట్టుకొని అని పవన్ కళ్యాణ్ కూడా ఈకి పారేసినట్టుగా చూపించారు కదండి ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గానా?
మరి ఎవరిని నెగిటివ్గా చూపించలేదు. ఓవరాల్గా positive film for Y S R C P fans అలాగే చెప్పుకోవాలి. కానీ మేము ఎవరిని విమర్శించలేదు విమర్శించలేదు అంటే ఎట్లా అండి ఇది? విమర్శించారు అంటే ఆయనకి చిన్న గీత ముందు పెద్ద గీత కనిపించదు అంటారు కదండి, ఆ లెక్కనే అండి ఇది కూడా.
ఓవరాల్గా ఒక ఒక వర్డ్లో చెప్పాలంటే సినిమా బాగుందా? మీకు నచ్చిందా? నచ్చిందా?
యావరేజ్ అండి, యావరేజ్ ఫిల్మ్. నిజాన్ని కొంచెం దాపెట్టారు. ఇప్పుడు ఒక టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పడిపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ తెలంగాణ ఇచ్చి అక్కడ జీరో అయింది, ఏపీలో జీరో అయింది. కానీ ఇక్కడ జగన్ వల్లే జీరో అయినట్టుగా చూపించారు కాంగ్రెస్ పార్టీని.
అన్న ఒక Jiiva గారి క్యారెక్టర్ కానీ లేదంటే Mammotty గారి క్యారెక్టర్ కానీ ఆ జగన్ గారి లైఫ్ గురించి ఎలా చిన్నప్పుడు ఎలా ఎదిగారో, ఎలా అపోజిషన్ వాళ్ళు ఎలా కష్టపడి ఎలా హింసించారో, ఎలా హింసించినా సరే ఒక వ్యక్తి ఎలా బతకొచ్చు అనే నిదర్శనంగా నిలిచారు నాకైతే.
అమ్మ, నాకెడుతున్నారు మీ ఇద్దరు కలిసి. ఇటు వచ్చాను.
ఎందుకంటే నేను చాలా కష్టాలు పడ్డాను. నేను జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓకే ఎవరున్నా సరే ఎంత అపోజిషన్ వాళ్ళు ఎంత కష్టపెట్టినా సరే మనం ఎలా బతకాలి, ఎలా మనం ఎంత ఓర్పుతో ఉంటే అంత విజయం సాధించని చెప్పి చాలా చూపించారన్న. అలాగే సినిమా కూడా అలాగే తీశారు, చాలా బాగుంది. ఒక మనిషి ఎవరున్నా లేకపోయినా సరే ఎంత బాధలు ఉన్నా సరే ఎలా ఎదిగి ఉండాలో, ఎలా విజయం సాధించాలని చెప్పి చాలా బాగా చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను చాలా బాగా నచ్చింది నాకు సినిమా అయితే.
అరే దీంట్లో షర్మిల గారు
షర్మిల గారి క్యారెక్టర్ అందరూ అందరూ జరుగుతున్నారు. ఒక సినిమా చూసిన వాళ్ళు కూడా అది చాలా మంది డిసప్పాయింట్ అయినారు. ఎందుకంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో కానీ లేదంటే జగన్ గారు జైలు జైల్లో ఉన్నప్పుడు కానీ సరే చాలా కష్టపడి తిరిగి వస్తే విజయమ్మ గారు ఎంత బో ఎంత సపోర్ట్ చేశారో షర్మిలమ్మ గారు కూడా ఒక జగన్మోహన్ ఒక బోన్లాగానే ఒక చాలా కష్టపడి తిరిగిన వ్యక్తి. కానీ ఆమెను ఎందుకు చూపించలేదో చాలామంది చాలా బాధపడుతున్నారు. మరి అది ఫ్యామిలీ లైఫ్లో ఏమైనా ప్రాబ్లం చూపించలేదు, లేదంటే డైరెక్టర్ గారు వద్దనుకుని చెప్పి చూపించలేదు, అదైతే తెలియదు. సినిమా అయితే చాలా బాగుంది, చాలా బాగా తీశారు.
అంటే రాజకీయం పరంగా దూరం పెట్టినాడు అన్న ఇప్పుడు అక్క చెల్లి ఇద్దరు.
రాజకీయ పరంగా దూరం పెట్టినా సరే ఒక రక్తమే కదన్నా, ఒక రక్తం ఉన్నప్పుడు ఫ్యామిలీ పరంగా రాజకీయ పరంగా దూరం పెట్టినా సరే ఫ్యామిలీ పరంగా చూపించాలి. కానీ ఆ డైరెక్టర్ గారు అంటే ఫ్యామిలీ వీళ్ళైతే ఏ విషయం డైరెక్టర్ గారు వద్దనుకున్నారేమో ఎందుకు అనుకుని ఆపారేమో తెలియదు. కానీ ఫ్యామిలీ పరంగా అయితే ఎప్పటికీ కలిసే ఉంటారన్న, అది అది వదులుకునే రక్తం కాదు, ఎప్పటికీ కలిసే ఉంటారు జగన్ గారు. ఎందుకంటే జగన్ గారు ఎప్పటికీ పేదవారి కోసం కానీ ఉన్న అపోజిషన్ సరే ఎవరైనా సరే ఎవరిని చూడు, ఎందుకంటే మంచి చేద్దామని చెప్పి చూసే రక రకమే కాబట్టి ఫ్యామిలీని అలా వదులుకుంటారన్న, అలా వదులుకునే రకం కాదు. కానీ ఏమైందో తెలీదు, అది ఇంకా అది ఫ్యామిలీ పరంగా మనం మాట్లాడుకోకూడదు, సినిమా పరంగానే మాట్లాడుకోవాలి.
Jiiva గారు యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
Jiiva గారి క్యారెక్టర్ చాలా బాగుందన్న, సేమ్ జగన్ జగన్ గారు సేమ్ టు దింపేశారు, చాలా బాగుంది సినిమా అయితే.